హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సగ్గుబియ్యం మురుకులు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఇలా క్రిస్పీగా కారం కారంగా తినేదానికి సాయంత్రం టీ టైమ్స్ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో దానికి ఏమేమి కావాలని చూపిస్తాను. బియ్యము ఒక కేజీకి ఒక కేజీ బియ్యం అయితే
200 గ్రాములు,
200 గ్రాములు సగ్గుబియ్యము
200 గ్రాములు పెసరపప్పు,
200 గ్రాములు పెసరపప్పు తీసుకొని పెసరపప్పు గోరెచ్చగా వేయించుకొని
పెసరపప్పు గోరెచ్చగా మరపట్టించాలంట. పెసరపప్పు
సగ్గుబియ్యము 200 గ్రాములు, పెసరపప్పు 200 గ్రాములు. పెసరపప్పు మాత్రం లైట్గా వేయించుకోవాలి. పెసరపప్పు, సగ్గుబియ్యము, బియ్యం 1 కేజీ అన్నీ మిక్సీ కన్నా పెట్టుకొని మిషన్కి పోయి ఇలా నున్నగా పెట్టుకొని రావాలా. నేను మిషన్లో పెట్టుకొని వచ్చేసాను పిండి. ఇలా నున్నగా పెట్టుకొని వచ్చాక నేను ఒక 2 గ్లాసుల పిండి తీసుకున్నాను. కారం కాస్త, వామ్ కాస్త, ఉప్పు తగినంత వేసుకొని ఇప్పుడు ఇది బటరు దీంట్లోకి బాగా మిక్స్ చేసేసి బటర్ సాను ఇందులోకి మిక్స్ చేసుకోవాలన్నమాట. బటర్ కాస్త ఇలా వేడి చేసుకొని ఈ పిండిలోకి వేసి ఇప్పుడు ఉప్పు కారం వేసాం కదా, అంత బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని చూడండి బటర్ వేస్తున్నాము.
వేడి చేసి
కాంచి బటర్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు వేడి ఉంటుంది, మెల్లిగా కలబెట్టుకోవాలి అంతా. ఫస్ట్ అలాగే కలబెట్టుకొని తర్వాత నీళ్ళు వేసుకొని కాస్త కాస్త కలబెట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఉంటలు ఇలా చూడండి, నీళ్ళు వేసుకొని కలుపుకొని ఇలా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము మురుకుల గొట్టంలోకి ఆయిల్ అప్లై చేసుకొని అందులోకి వేసుకొని ఇలా తడి బట్ట పెట్టుకొని దానిపైన ఇలా పిండుకొని మళ్ళీ ఆయిల్లోకి వేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అయ్యాక మనం ఆల్రెడీ నూనె వేడెక్కి పెట్టినాము, మెల్లిగా అందులోకి వదులుకోవాలన్నమాట. రెండు వైపులా కాల్చుకోవాలి.
రెండో వైపు తిప్పించుకోవాలన్నమాట. ఒకవైపు కాలింది, ఇంకొక వైపు కాలాలి. చూడండి ఫ్రెండ్స్, కాలినాయి రెండు వైపులు ఈవెన్గా కాల్చుకొని మనము ఇప్పుడు తీసేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కరకరలాడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మన మురుకులు బాగా కరకరలాడుతున్నాయి. మీరు ఇలాగే చేసుకొని తినండి ఫ్రెండ్స్. మాకు వర్షం పడుతుంది కాబట్టి మేము వేడివేడిగా చేసుకొని తింటున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.